ఆంధ్రప్రదేశ్కి చెందిన ప్రముఖ మరియు వివాదాస్పద రాజకీయ నాయకుడు వంగవీటి మోహన రంగా గురించి ఇక్కడ 50 వాస్తవాలు ఉన్నాయి. వ్యక్తిగత మరియు ప్రారంభ జీవితం. 1. కృష్ణా జిల్లా ఉయ్యూరు సమీపంలోని కాటూరులో 1947 జూలై 4న జన్మించారు. 2. ఐదుగురు సోదరులలో చిన్నవాడు, కోటేశ్వరరావు, నారాయణరావు, శోభనా చలపతిరావు మరియు రాధాకృష్ణ. 3. వంగవీటి సీతారామయ్య మరియు సావిత్రమ్మల కుమారుడు. 4. చెన్నుపాటి రత్నకుమారిని రత్నకుమారి అని కూడా పిలుస్తారు, వివాహం చేసుకున్నారు. 5. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుమారుడు వంగవీటి రాధాకృష్ణ జూనియర్ మరియు కుమార్తె ఆశా కిరణ్. 6. ముద్దు పేరు రంగా. 7. మతపరమైన నమ్మకం హిందూ అతని ప్రారంభ మరణ ఆచారాల ద్వారా సూచించబడింది. రౌడీ రాజకీయాల్లో ఆవిర్భావం. 8. 1970 ప్రాంతంలో విజయవాడకు వలస వచ్చారు. 9. ఆటో నగర్లో ఆటోరిక్షా యూనియన్ నియంత్రణతో ప్రారంభించారు. కమ్యూనిస్ట్ మరియు రవాణా ప్రభావాన్ని ఉపయోగించారు. 10. మొదట కమ్యూనిస్ట్ నాయకుడు చలసాని వెంకటరత్నంతో పొత్తు పెట్టుకున్నారు. 11. అతని సోదరుడు రాధాకృష్ణ 1972లో రవాణా రంగంలో రత్నంను హత్య చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. 12. 1974 ప్రాంతంలో ప్రతీకారంగా రాధాకృష్ణ హత్యకు గురయ్యారు. 13. తన సోదరుడి మరణం తరువాత రంగా కళాశాల కార్యకర్తలు దేవినేని గాంధీ మరియు నెహ్రూతో కలిసి వారి బృందానికి నాయకత్వం వహించారు. రాజకీయ జీవితం. 14. 1981 మున్సిపల్ ఎన్నికలలో స్వతంత్రంగా కాంగ్రెస్ మద్దతుతో రాజకీయాల్లోకి ప్రవేశించారు. 15. 1985 నుండి 1988 వరకు విజయవాడ తూర్పుకు ప్రాతినిధ్యం వహించారు. భారత జాతీయ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. 16. ప్రత్యర్థి దేవినేని రాజశేఖర్ నెహ్రూ టీడీపీకి చెందినవాడు, ఆధిపత్య కమ్మ కులానికి ప్రాతినిధ్యం వహించాడు. 17. రంగా కాపు సమాజానికి ప్రాతినిధ్యం వహించాడు. వారి రాజకీయ బలాన్ని పెంచుకున్నాడు. 18. జూలై 1988లో కాపునాడు సమావేశంలో కాపుల ప్రకటించబడిన నాయకుడు 5 లక్షలు మంది హాజరైనట్లు అంచనా. 19. పోలీసు అన్యాయం మరియు భూ సంస్కరణల సమస్యలను హైలైట్ చేయడానికి జన చైతన్య యాత్రను ప్రారంభించాడు. 20. ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని విమర్శించాడు మరియు మరిన్ని పోలీసు రక్షణ మరియు భూమి పట్టాలను డిమాండ్ చేశాడు. న్యాయవాదం మరియు సామాజిక కారణాలు. 21. పోలీసుల అతిక్రమణకు వ్యతిరేకంగా చురుకుగా ప్రచారం చేశాడు. 22. విజయవాడలోని గిరిపురంలోని పేద నివాసితులకు భూమి పట్టాల పంపిణీ కోసం పోరాడాడు. 23. సామాజిక న్యాయంపై అధికారులపై ఒత్తిడి తీసుకురావడానికి అనేక నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టాడు. 24. అణగారిన వర్గాలకు ఛాంపియన్గా తన ఇమేజ్ను నిర్మించుకున్నాడు. 25. రాఘవయ్య పార్క్ వద్ద విగ్రహం ఏర్పాటు చేయబడింది. అక్కడ ఆయన ఉపవాసం ఉన్నారు.
కలహాలు మరియు హింస. 26. ఈ శత్రుత్వం దేవినేని కుటుంబంతో పూర్తి స్థాయి సామూహిక హింసకు దారితీసింది. 27. దేవినేని గాంధీ సోదరుడు 1979లో హత్య చేయబడ్డాడు. రంగాతో సంబంధం కలిగి ఉన్నాడు. 28. దేవినేని మురళి మార్చి 10, 1988న హత్య చేయబడ్డాడు. రంగా లేదా అతని సహచరులు నిందితులుగా ఉన్నారు. 29. మురళి హత్య ఆరోపణలపై రంగా జైలు శిక్ష అనుభవించాడు. 30. మురళి హత్య డిసెంబర్ 1988 వరకు ఉద్రిక్తతకు దారితీసిందని ఆరోపించారు. హత్య మరియు పర్యవసానాలు. 31. డిసెంబర్ 26, 1988న విజయవాడ సిటీ హాల్లో నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో ఒక పందిరి కింద దాడి చేశారు. 32. దుండగులు గొడ్డళ్లు, కత్తులు మరియు పొగ బాంబులను ఉపయోగించారు. 33. హింసాకాండలో మరణించారు. ఆయన వయసు 41. 34. ఆయన భద్రతా సిబ్బంది సకాలంలో స్పందించలేదు. 35. ఆయన మరణం కృష్ణ, గుంటూరు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అల్లర్లకు దారితీసింది. 36. అధికారికంగా విజయవాడలోనే 42 మంది మరణించారు. 200 రూపాయలు -300 కోట్ల నష్టం జరిగింది. 37. విజయవాడలో కర్ఫ్యూ 40 రోజులకు పైగా కొనసాగింది. 38. రాష్ట్ర హోంమంత్రి మరియు డిజిపి రాజీనామా చేశారు. 39. 44 మంది అరెస్టు. 2002 నాటికి బతికి ఉన్న నిందితులందరూ నిర్దోషులుగా విడుదలయ్యారు. వారసత్వం మరియు కుటుంబ కొనసాగింపు. 40. వితంతువు రత్నకుమారి 1989లో విజయవాడ తూర్పు ఎమ్మెల్యే అయ్యారు. తరువాత టిడిపిలోకి మారారు. 41. కుమారుడు రాధాకృష్ణ జూనియర్ ఎమ్మెల్యేగా పనిచేశారు. 2004 నుండి 2009, తరువాత పీఆర్పీ మరియు వైఎస్ఆర్సిపిలో చేరారు. 42. ఇది వంగవీటి కథి వంటి పాటలు కాపు రాజకీయాల్లో శక్తివంతమైన నినాదాలను వినిపిస్తున్నాయి. 43. కోస్తాంధ్ర అంతటా విగ్రహాలు మరియు స్మారక చిహ్నాలు ఆయన గౌరవార్థం నిలిచాయి. 44. ఆయన జీవిత కథ ప్రేరణాత్మక చిత్రాలు చైతన్య రథం 1987, సాహసమే నా ఊపిరి 1989 మరియు వంగవీటి 2016 RGV చే. 45. వంగవీటి 2016 వివాదాలకు దారితీసింది. దాని విడుదలలో కుల చిత్రణలకు చట్టపరమైన పరిశీలన జరిగింది. చారిత్రక మరియు సాంస్కృతిక ప్రభావం. 46. కమ్యూనిస్ట్ ప్రభావం తగ్గుముఖం పట్టడం, విజయవాడలో కుల ఆధారిత రాజకీయాలకు మారడం. 47. ఆయన జీవితం ఆంధ్ర రాజకీయాలకు నిర్మాణాత్మకమైన కమ్మ, కాపు కుల వైరాన్ని హైలైట్ చేస్తుంది.
48. గ్యాంగ్స్టర్ వ్యూహాలు రాజకీయ సమీకరణగా ఎలా మారాయో ప్రదర్శిస్తుంది. 49. ఆయన కథ రాజకీయ బలిదానం, హింస మరియు మత నిరసనలలో ఒక కేస్ స్టడీ. 50. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో, ముఖ్యంగా దళితులు మరియు కాపులలో, ఒక విలక్షణమైన చిహ్నంగా మిగిలిపోయింది. సంక్షిప్తంగా, Vangaveeti Mohana Ranga autorickshaw union boss నుండి నిప్పులాంటి కాపు నాయకుడు, ఎమ్మెల్యే వరకు చేసిన ప్రయాణం, దేవినేని నెహ్రూతో ఆయనకున్న అల్లకల్లోల వైరం మరియు 1988లో ఆయన నాటకీయ హత్య, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చర్చ మరియు కుల రాజకీయాలను రూపొందించాయి, తరతరాలుగా ప్రతిధ్వనిస్తున్నాయి.